రామ్మోహన్ రావు గారు. ఓకే అమ్మా, రైట్ సార్, thank you. ఈరోజు విజయవాడ ఎమ్మెల్యే, ఎంపీ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో ఆ స్పెషల్ కోర్టుకి ఈరోజు విజయవాడ రావడం జరిగింది. అందులో పర్టికులర్గా కారణం ఏంటంటే, ఏదైతే ఆశా వర్కర్ని ఆ రోజు మరి విజయవాడ చలో అని ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుకు ఆ రోజు 2019లో అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చినటువంటి మాటను గుర్తు చేయడం కోసం వాళ్ళు విజయవాడ ఆశా వర్కర్లు రావడానికి ఆ రోజు పాలకొల్లు నుంచి ప్రయత్నం చేస్తే తెల్లవారుజామున 4 గంటలకి పాలకొల్లు ఏదైతే రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేసి మరి పట్టణ పోలీస్ స్టేషన్లో వాళ్ళందరినీ కూడా ఆశా వర్కర్లు పెట్టినప్పుడు ఆ రోజు నేను ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా వాళ్ళందరూ కూడా మహిళలు వాళ్ళని పంపించేయండి, ఇంక విజయవాడ వెళ్ళరు, బ్యాక్కే ఇంటికి వెళ్ళిపోతారు, ఎట్లా టైం కూడా లేదు, ఇంకా ట్రైన్స్ కూడా లేవని చెప్తే మరి గంట గంట అని చెప్పి 11, 11:30 అయినా కూడా పంపించకపోవడంతో ఎవరైతే ఆశా వర్కర్ల ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళ భర్తలు లేకపోతే వాళ్ళ తండ్రులు వాళ్ళ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మహిళలు ఆడబిడ్డలు కాబట్టి ఎప్పుడూ కూడా పోలీస్ స్టేషన్ గడప తొక్కనటువంటి వాళ్ళు తెల్లవారుజాము నుంచి పోలీస్ స్టేషన్లో ఉంటున్నారనేటువంటి ఆదుర్దాతో వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి ఏదైతే అక్కడ సిఐ గారితో ఎస్ఐ గారితో చాలా ఫ్రెండ్లీగా, అదేవిధంగా డిఎస్పీ గారితో ఎస్పీ గారితో కూడా ఫోన్లు మాట్లాడి ఎవరైతే అక్కడ ఆశా వర్కర్లు ఎవరైతే పాపం ఉన్నారో వాళ్ళందరికీ టిఫిన్లు తెప్పించి భోజనాలు పెట్టి మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి కూడా వాళ్ళతో కూడా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి నేను ఆ సిఐ గారి రూమ్లో, రూరల్ సిఐ గారి రూమ్లో కూర్చుని అంత ఫ్రెండ్లీగా మూవ్ చేసి మళ్ళీ మధ్యలో అన్నా క్యాంటీన్ ఉంటే మధ్యలో అన్నా క్యాంటీన్కి వెళ్ళొచ్చి అట్లా ఉంటే 2:33కి ఇంటికి పంపించారు. Thanks చెప్పి వాళ్ళందరినీ కూడా ఇంటికి చేర్చాం. ఇందులో ఎక్కడా కూడా చిన్న పొరపాటు ఎక్కడా లేదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక 2 రోజులు పోయిన తర్వాత ఇలా పోలీస్ విధులకి భంగం కల్పించామని 53 సెక్షన్లు వేసి కేసు పెట్టారని అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో అదే ఒక ఉదాహరణ. ఎస్, నేను ఏదైనా పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ధర్నా చేసినా, లేదా పోలీస్ స్టేషన్కి ముట్టడికి నేను ఏదైనా ప్రయత్నం చేసినా, మరి లేదంటే ఆ పోలీస్ స్టేషన్లో నేను ఏదైనా మరి గందరగోళం లేదంటే ఇతరత్ర దాడులు అటువంటి ఏమైనా చేస్తే నిరభ్యంతరంగా కేసులు పెట్టుకోవచ్చు. కానీ ఎవరైతే ఆ మహిళలు ఎవరైతే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు పోలీస్ స్టేషన్లో ఉంటే వాళ్ళకి టిఫిన్లు పెట్టి భోజనాలు పెట్టి వాళ్ళకి ధైర్యం చెప్పి నాకు కూడా ఒక రైట్ ఉంది ఒక ఎమ్మెల్యేగా. వాళ్ళకి అవసరమైతే రిలీజ్ చేయకపోతే వాళ్ళకి లీగల్ కూడా హెల్ప్ చేయడానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్తా. ఆ రైట్ ఉంటుంది పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి. మరి ఆ రకంగా లీగల్గా కూడా అవసరమైతే వాళ్ళకి హెల్ప్ చేయాలి నేను. ఆ రకంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే దీని మీద కూడా కేసులు పెట్టి ఈ రకంగా సంవత్సరాల తరబడి ఇంతటి ఇబ్బందులు గురి చేస్తూ ఉంది అని అంటే ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుల మీద ఎంత కక్షపూరితంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు, నా అక్క చెల్లెళ్ళు, నా ఎస్సీలు, నా బీసీలు అని. మరి ఏదైతే ఆశా వర్కర్లు అందరూ చాలా వరకు చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి ఆడబిడ్డలే ఉంటారు. అటువంటి ఆడబిడ్డల్ని నువ్వు ఆదరించకపోతే మేము ఆదరిస్తే మా మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి. ఇటువంటి కేసులకి ఎవరు కూడా బెదిరేటువంటి వారు ఎవ్వరూ కూడా లేరు. మేము న్యాయంగా, ధర్మంగా ఆ మహిళల పక్షాన, ఆ ఆశా వర్కర్ల పక్షాన ఉన్నాం. అందుకు ఎంతకైనా సరే ఈ ప్రభుత్వం మీద పోరాడతాకి మేము ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.